M news కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో వేంచేసి ఉన్న మాతృశ్రీ పందులమ్మ తల్లి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నేత కంబాల శ్రీనివాస్ విచ్చేశారు. ఆయనకు ఆలయ కమిటీ సభ్యులు, యూత్ ఘనంగా స్వాగతం పలికారు. కంబాల శ్రీనివాస్ అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం 2 లక్షల విరాళాన్ని ఆయన అందజేశారు. అనంతరం వివిధ రకాల వేషధారణలతో గ్రామ వీధుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఊరేగించారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాస్ మాట్లాడుతూ తాను త్వరలో అమ్మవారికి విగ్రహాన్ని తయారు చేయించి కమిటీ సభ్యులకు ఇస్తానని కమిటీ సభ్యులకు హామీ ఇచ్చారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. ఈ రోజు నేను శ్రీరంగపట్నం గ్రామంలో ఉన్నాను. ఈ శ్రీరంగపట్నం గ్రామం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి దాదాపుగా 23 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ పందుళ్ళమ్మ జాతర దాదాపుగా 30 సంవత్సరాల నుంచి ఎటువంటి జాతర జరగట్లేదు. ఈ సంవత్సరం మన రాజుగారు, అలాగే కల్కి వెంకటేష్, ఇలాగ కొంతమంది ఆలయ కమిటీ సభ్యులు వచ్చి పందుళ్ళమ్మ జాతర 30 సంవత్సరాలు జరగట్లేదని, అక్కడ దీపం వెలగట్లేదని చెప్పారంటే దాదాపుగా 500 చీరలు, అంటే దాదాపు 3 లక్షల రూపాయల దాకా విలువ ఉండే చీరలు, అలాగే 1,00,000 రూపాయలు విరాళం, ఇంకేమి ఇచ్చారు రూపాయలు విరాళం క్యాష్ ఇచ్చాను. అది కాకుండా ఇంకా వాళ్ళు ఏమైనా ఖర్చులు ఇంకా మిగిలిపోయి చాలా బాగా చేశారు. సో కుర్రోళ్ళు అందరూ కలిసి బాగా చేసుకున్నారు. అలాగే గ్రామంలో ఉండే పెద్దలు, తర్వాత యువత అందరూ కూడా చాలా బాగా చేసుకున్నారు. పందుళ్ళమ్మ తల్లి వైభవం 30 సంవత్సరాల తర్వాత చాలా వైభవంగా ఎదగడంతో ఊరు ఊరంతా సందడి కింద ఉంది. అలాగే రేపు పొద్దున రాబోయే మోదకొండమ్మ తల్లి యొక్క జాతర గురించి కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే రామాలయానికి కూడా ఒక 4 లక్షల రూపాయలు షెడ్ వేయించుకోవడానికి ఇస్తున్నాను. అలాగే వెంకటేశ్వర ఆలయానికి 1 లక్ష రూపాయలు, 1 లక్ష 2 లక్షలు ఎంత అప్పు ఉందంటే అది కూడా తీస్తున్నాను. ఇలాగ ఈ శ్రీరంగపట్నం గ్రామానికి ఏ వసతి కావాలన్నా, ఏ సదుపాయం కావాలన్నా, ఎవరు వచ్చి అడిగినా కూడా లేదు అనకుండా ఇప్పుడు దాకా లక్షలాది రూపాయలు వెచ్చిస్తూ వస్తున్నాను. రాబోయే కాలంలో కూడా ఇంకా వెచ్చించ సిద్ధంగా ఉన్నాను. నాకు శ్రీరంగపట్నం అంటే నా కుటుంబం, నా ఊరు కింద ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. పందులమ్మ తల్లికి, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, సోము వీర్రాజు గారి నాయకత్వం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.